ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము జాలలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపులందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నారు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం కాబట్టి బాగానే ఉంటారు, సంతోషంగా ఉంటారని తలంచుచున్నాను. గత వారము ఏ వాక్యం విన్నారో జ్ఞాపకం ఉండదు కదా.
దేవుని పిలుపు పిలుస్తుంటాడు కదా. మరి ఎవరైనా చనిపోతే కూడా ఏమంటాము? ఆయన పిలుచుకున్నాడు అంటాము. ఆయన ఇష్టం కదా, ఆయన సొత్తు, ఆయన బిడ్డలు, ఆయన పిలుచుకుంటాడు. దానికి కూడా మనము ధైర్యంగానే ఉండాలి. మనం కూడా వెళ్తాం కదా అని ఉండాలి. కనుక మనము దేవుని చిత్తానికి ఎదురు చూస్తూ ఉండాలి. సరే ఎపిసోడ్కు సహాయపడిన ప్రియులను కూడా రుక్మణి చిరంజీవి గారు, వాళ్ళ పిల్లలు, కుటుంబం, సిస్టర్ కూడా నన్నింటి వందనాలు. అలాగే రూప భరత్ వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం, వాళ్ళ మనవడు మనవరాలు వాళ్ళ కుటుంబానికి కూడా కొరకు ప్రార్థన చేస్తాము. సహోదరికి మంచి ఆరోగ్యం కావాలని ప్రార్థిస్తున్నాను. సుధాకర్ అలాగే రత్న సహోదరి కుటుంబానికి కూడా దేవునికి స్తోత్రం, దేవుని దీవెనలు, నా నిండు వందనాలు. డేవిడ్ రతి కణ్మణి గారు, భానుమతి, భర్త భాను, పిల్లలు ముగ్గురు, ఆ కుటుంబానికి కూడా దేవుని దీవెన, నా నిండైన వందనాలు. రతి డేవిడ్ వాళ్ళ కుటుంబం కూడా రతి యొక్క ప్రాబ్లం సుబ్రాయుడు, మరి వాళ్ళ పిల్లలు కమల్, విశాల్ వాళ్ళు కూడా బాగా చదువు రావాలని, వాళ్ళ సమస్య దేవుడు తీర్చాలని ప్రార్థిస్తున్నాము. మీరు ప్రార్థించండి. వాక్య భాగానికి వెళ్దాము. కొలసీలకు రాసిన పత్రిక 4:12 వచనము. మీలో ఒకడు క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారనై నిలకడగా ఉండవలనని ఇతడెప్పుడును మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థనలో పోరాటం. సజీవుడైన దేవా, ప్రేమగల తండ్రి, మాట్లాడే తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ వాక్యాన్ని కూడా వివరించుటకే యోగ్యత నాకు లేదు ప్రభువా. మీరే వచ్చి మాట్లాడండి. పరిశుద్ధ ఆత్మదేవా, మీరు మాట్లాడండి ప్రభా. మిమ్మల్ని సహాయం కోరుకుంటున్నాను. మీరు మాట్లాడితే అద్భుతములు, రక్షణ కలుగుతుంది ప్రభా. వాళ్ళ ప్రతి కొరతలు నింపబడుతుంది. కనుక మీరే వివరంగా మాతో మాట్లాడి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని మా రక్షకుడని యేసు నామములో సహాయం కోరి అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, చదివిన వాక్య భాగములో పౌలు గారు తెలియజేస్తున్నాడు. క్రీస్తు దాసుడైన ఎపఫ్రా వందనములు చెప్తూ మనం ఎలా ఉండాలంట? సంపూర్ణులుగా ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చిత గలవారై ఉండాలి, నిలకడగా ఉండాలని ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుచున్నాను అని చెప్తున్నారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు ప్రార్థనలో పోరాడుచున్నాడు. అంటే మనం సంపూర్ణులుగా ఉండాలని, సంపూర్ణుల నిశ్చయత కలిగి, సంపూర్ణ ఆత్మ కలిగి, సంపూర్ణ వాక్యానుసారంగా జీవించాలని పోరాడుచున్నాను అని పౌలు గారు తెలియజేస్తున్నాడు. ఇక్కడ కూడా ఆత్మ అలాగే పోరాడుచున్నారు. ముఖ్యంగా ఎవరితో మనం పోరాడుచున్నాము? ఎఫెసీ 6:12 రాయబడింది కదా, ప్రధానులతో అధికారులతో పోరాడుచున్నాం, శరీరులతో కాదు పోరాడినది. అవును ప్రియులారా, దురాత్మ సమూహములతో పోరాడుచున్నాము, దుష్ట సమూహములతో పోరాడుచున్నాము, అంధకార శక్తులతో పోరాడుచున్నాము. కనుక దీనికి సర్వాంగ కవచం ఇచ్చాడు దేవుడు. సత్యం అని దట్టి కట్టుకోవాలి, సత్యంలో ఉండాలి, సమాధాన జోడు తొడుక్కోవాలి, సమాధాన పడిపోవాలి. ఇప్పుడు ఒకవేళ అపవాది కొట్లాట పెడతాడు కదా, అట్లా ఇక్కడ ఏముండదు, ఊరికే చిన్న మాట వల్లనే. అయితే దాని ద్వారా మన సమాధాన పడిపోతే పారిపోతాడు. అర్రర్రర్రే, వీళ్ళు కొట్లాడాల పెట్టాలనుకున్నాము, సమాధానం పడిపోతున్నారే అని అపవాది పారిపోతాడు. సత్యము. ఇప్పుడు ఏదైనా అబద్ధాలు వస్తాయి, కానీ మనం మాట్లాడకుండా ఉన్నామంటే అక్కడ సత్యం ఉంటే అపవాది పారిపోతాడు. అవును ప్రియులారా, కనుక వాక్యానుసారంగా మనం జీవించాలి. వాక్యం అనే ఖడ్గం కదా మనకు ఉండాలి. పరిశుద్ధాత్మ అగ్నితో నింపబడి ఉండాలి. అప్పుడే వాడిని సాతాను అగ్నిని కాల్చగలము. మనము ప్రార్థన శాంతి సమాధానంతో నింపబడి ఉంటే జయిస్తాం. కనుక మన పోరాటము అపవాదితో పోరాటము. అందుకనే ప్రార్థనలో పోరాడాలి, మన ప్రార్థనలో పోరాడాలి. చూడండి, ఆది కాండము మనకెవరు గుర్తొస్తున్నారు? ఆది కాండం 32:24. యాకోబు ఒక్కడే మిగిలిపోయాను, భయపడి పారిపోయాడు కదా, అన్నకు మోసం చేసి ఏషా చంపాలనుకున్నాడు యాకోబుని. అప్పుడు పారిపోయాడు లాబాన్ దగ్గరికి. వాళ్ళ అమ్మగారు మా అన్న దగ్గరికి వెళ్ళిపో అని పంపించేసింది. వెళ్ళిపోయినాడు. అయితే ఎంత చక్కగా ఆడు వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు 21 సంవత్సరాలు, 7 ఏండ్లు కొలువున్నాడు. కానీ రెబ్కా కోసం, రాహేలు కోసం మళ్ళీ 7 ఏండ్లు ఉన్నాడు. లేయా జబ్బు కండ్లు కలది కనుక బాగలేదని ప్రేమించలేదు లేయాని. కానీ దేవుడు ఆశీర్వదించాడు. లేయాని కూడా ప్రేమించలేదు కనుక ఆశీర్వదించాడు. కనుక ప్రియులారా, లేయా రాహేలు ఏం చేసింది? వెంటనే ప్రేమించాడు. దాని కొరకు మళ్ళీ 7 ఏండ్లు ఉన్నాడు. మళ్ళీ అన్నిటి కొరకు, ఆస్తి కొరకు మళ్ళా తర్వాత 7 ఏండ్లు, 21 సంవత్సరాలు ఉన్నా కూడా ఆ భయం పోలేదు. అన్న చంపుతాడని భయం పోలేదు. కానీ దేవుడు మోసగాడైనా వాగ్దానం ఇచ్చాడు కాబట్టి నేను విడువను, ఎడబాయను, విస్తరింపచేస్తాను, ఆ కుడికి ఎడమకు అని వాగ్దానం ఇచ్చి పంపించాడు. కూడానే వెళ్తున్నాడు దేవుడు. యాకోబుకు కూడానే వెళ్ళాడు. ఐగుప్తుకు పోయినప్పుడు కూడా నేను కూడా వస్తాను, నువ్వు వెళ్ళు అన్నాడు. నేను వచ్చి మళ్ళా తీసుకొస్తాను అన్నాడు. వాగ్దానం ఇచ్చాడు ప్రియులారా. కనుక ప్రభు మనకు వాగ్దానం ఇచ్చాడు. ఎలా చెప్పాడు? సదాకాలం మీతో కూడా ఉంటాను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము. అవును చెప్పాడు ప్రియులారా. ఆయన మాట తప్పని దేవుడు, మర్చిపోలేని దేవుడు కనుక ఎప్పుడు ఉంటాడు. కానీ మనమే మర్చిపోతూ ఉంటాము. బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు అయ్యో ఉన్నాడా లేదా ఈ దేవుడు మాతో అని మర్చిపోతూ ఉంటాము. ఆయన మాత్రం మర్చిపోడు, సదాకాలం తోడుగా ఉంటాడు. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా, రోగం వచ్చినా కూడానే ఉంటాడు. అలాంటి గొప్ప దేవుడు యాకోబుకు అలాగే ఉన్నాడు. మధ్యలో మధ్యలో సదుపాయాలు నేర్పిస్తా వచ్చాడు. లాబాను అక్కడ ఎక్కడ మోసం చేస్తాడు, మోసం చేసినాడు కూడా. ఇక్కడ మోసం చేశాడు, అక్కడ మోసపోయాడు. ఏది విత్తితే ఆ పంట కోసుకుంటాము. ఎవరి కీడు చేయకండి, మనకే కీడు వస్తాయి. ఎవరిని మోసం చేయకండి, మనం మోసపోతాం. అవును ప్రియులారా, దేవుడు మాట అంటే మాటే, వాక్యం అంటే వాక్యము, సత్యమైన వాక్యము కనుక తప్పకుండా విత్తిందే పంట కోసుకుంటాం. జాగ్రత్తగా ఉంటాం ప్రియులారా, దీవెన పొందుకుంటాము. మంచి చేసి మంచి దేవుడు మనకిస్తాడు. మేలు చేసి కీడు రాదు, మేలే కలుగుతుంది. సరేనా? సరే, ఇక్కడ చూస్తాము. మళ్ళీ యాకోబు ఇలా తిరిగి వచ్చాడు కదా, భయంతోనే వస్తున్నాడు. మళ్ళా మా అన్న చూడు ఎలా వస్తున్నాడు చూడు అని దూతలు పంపిస్తూ ఉన్నాడు. అయితే అన్న ఎలా వచ్చాడంట, వస్తూ ఉన్నాడు, అందరితో చాలామంది సేనలతో వస్తూ ఉన్నాడు అని చెప్పాడు. ఇంకా భార్యల్ని పిల్లల్ని ముందుగా పంపించేశాడు. ఇప్పుడు ఒక్కడగా నిలబడ్డాడు. 24లో ఒక్క నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతన్ని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలేను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మన అనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను పోనీయను అనేను. అబ్బా, అవును, అంత ప్రార్థన. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పాను. అప్పుడు ఆయన, నీ దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలు కానీ యాకోబు అనబడదు అని చెప్పాడు. చూసారా ప్రియులారా, ఒప్పుకున్నాడు, నేను మోసగాడే పాపి అని ఒప్పుకున్నాడు. అందుకే ఇక మీదట నీ పేరు ఇజ్రాయేల్, విమోచింపబడినవాడు. ఇజ్రాయేల్ అంటే విమోచింపబడిన వారు. ఇప్పుడు ఇజ్రాయేల్కు కదా యుద్ధాలు జరుగుతూ ఉంది. అయితే ప్రియులారా, ఎవ్వరు గెలవనీయరు ఇశ్రాయేలు పైన. అవును, ఇశ్రాయేలు జనాలు ఎవరంటే చాలా చక్కగా రాయబడింది, ఆశీర్వదింపబడిన బిడ్డలు. సంఖ్యాకాండంలో చక్కగా 22వ అధ్యాయం ఎంత చక్కగా చెప్పాడంటే, ప్రభు బాలాకు పిలిస్తే బిలాము పిలిచాడు, బాలాకు వెళ్తా ఉంటాడు. వెళ్ళేటప్పుడు దేవుడు అన్నాడు, ప్రార్థనలు అడిగేటప్పుడు వాళ్ళు ఆశీర్వదింపబడిన వారు కాబట్టి వారిని శపించొద్దు అన్నాడు. చూడండి ఎంత ఆశీర్వాదం కదా, ఆశీర్వదింపబడిన బిడ్డలు. కనుక మనమంతా ఎవరు? యేసు రక్తంలో కడగబడిన వాళ్ళు, ఆశీర్వదింపబడిన బిడ్డలము. కనుక ప్రియులారా, ప్రభువారు ఆది కాండములో 32:24లో చూస్తున్నాము. ఒక నరుడు చదివేశాం కదా, ఆశీర్వదిస్తేనే కానీ పోనీయను అనేను. ఆయన నీ పేరు ఏమన్నప్పుడు యాకోబు అని చెప్పినప్పుడు వెంటనే దేవుడు ఏం చెప్పాడు? నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు అని చెప్పాడు. చూసారా ప్రియులారా, ఎంత చక్కగా అలా చెప్పిన తర్వాత యాకోబు అన్నకు భయపడి కదా ఉన్నాడు. చూడండి, ఇప్పుడు పోరాడి ప్రార్థన చేయడం వలన 33 3వ వచనము, తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించిన వరకు 7 మారులు నేలను సాగిలపడెను. అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తుకొని అతన్ని కౌగిలించుకొని అతన్ని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఆమేన్, దేవునికి స్తోత్రం. శత్రు మిత్రులుగా మారిపోయారు ప్రియులారా. దేవుని ప్రార్థన పోరాడి పోరాడి ప్రార్థన చేయడం వలన ఒంటరి ప్రార్థన చాలా విజయాన్ని అనుగ్రహించింది కదా.
ఒంటరి ప్రార్థన ఉండాలి, సహవాస ప్రార్థన కూడా మనకు ఉండాలి. అవును ప్రియులారా, ప్రార్థన మరి అపోస్తల కార్యంలో 12వ అధ్యాయంలో సంఘంగా కూడుకొని ప్రార్థించారు. అప్పుడు పేతురు చెరసాల నుంచి విడుదలయ్యాడు. కనుక సంఘ సహవాస ప్రార్థన కూడా మనకు శ్రేష్టమైనది ప్రార్థన. మరి వ్యక్తిగత ప్రార్థన విజయాన్నిచ్చి శత్రువుని మిత్రులుగా మార్చింది. కనుక అలా మన మిత్రులుగా ఉంటాం కనుకనే ప్రియులారా దేవుడు అద్భుతం చేస్తాడు. మరి ఇంకా మనం ఏం చూస్తున్నామంటే ఉపవాస ప్రార్థన. ఎస్తేరు గ్రంథంలో మూడోదిగా ఉపవాస ప్రార్థన. ఎస్తేరు 4వ అధ్యాయము 15. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లా నేను, నీవు పోయి షూషన్ అనందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి, చూసారా, సమాజ మందిరం నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండిన నేను నా పనికత్తెలు కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించుదును. అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారము జరిగించాడు. దేవునికి స్తోత్రం. నా కొరకు అని చెప్తుంది, నా నిమిత్తం ఉపవాసం ఉండి. ఇక్కడ ఎవరి కొరకు చేయాలి? ఎస్తేరు కొరకు ఉపవాసం ఉన్నారు. ఎందుకంటే ఆమె రాజు యొద్దకు వెళ్ళాలి అంటే అధికారి యొద్దకు, తన రాజు రాణి ఈమె ఏమని చెప్పాడు? ఇందుకొరకే ఒకవేళ నువ్వు ఇక్కడికి కోటలోకి వచ్చావేమో అని చెప్పాడు. అవును ప్రియులారా, మనం ఇతరుల కొరకు ఆపాయములో మరణాపాయములో నశించిపోయిన ఆత్మల కొరకు రక్షణ కొరకు ప్రార్థించాలి. అందుకే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాము మేము. మనం యేసుక్రీస్తు బిడ్డలుగా ఉన్నందుకు మనము ఈ పరలోక రాజ్య నిత్య రాజ్యం దేవుని రాజ్యానికి వచ్చిన మనము బయట ఉన్న వారి కొరకు, నశించిపోతున్న అపవాది చేత బంధకాలు ఉండే వరకు మనము ప్రార్థించాల. అవును ప్రియులారా, ఇలాగా ఎస్తేరు ఏమనింది? భర్త దగ్గరికి ఎప్పుడు పిలిస్తే, రాజు పిలిచినప్పుడే మరి వెళ్ళాలా. అయితే పిలవకుండా వెళ్తున్నాను కాబట్టి నేను నాకు నిమిత్తం ప్రార్థించండి, నా నిమిత్తం ఉపవాసం ఉండండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండి అలాగే చేశారు. ఎస్తేరు తన చెలికత్తెలతో కలిసి ప్రార్థన చేసింది. అయితే ప్రియులారా, వెంటనే ఆమె నేను నశించిపోయినా పర్వాలేదు, నేను చనిపోయినా పర్వాలేదు, చూడండి, ఎందుకంటే రాజు యొద్దకు పిలవకుండా పోతే చంపేస్తారు.
అందుకే ఆ మాట చెప్పినది. కనుక ఎంత చక్కగా వెళ్ళి ప్రార్థన చేశారు. ప్రార్థనలో విజయం కలిగింది. పూర్ణిమ పండుగ చేసుకున్నారు వాళ్ళు. చూడండి 9వ అధ్యాయము 18. షూషనందున్న యూదులు ఆ మాసమందు 13వ దినమందును 14వ దినమందును కూడుకొని 15వ దినమందు నెమ్మది పొంది విందు చేసుకొనుచు సంతోషముగా ఉండిరి. ఆమేన్. దేవునికి స్తోత్రం. చంపేస్తున్నారంటే బాధ కదా, వేదన కదా, దుఃఖం కదా. కానీ ఇప్పుడు ఏమైంది? నెమ్మది పొంది ఉన్నారు. ఎంత సంతోషంగా నెమ్మది పొందుకొని వాళ్ళు పండుగ చేసుకుంటా ఉన్నారు. ఉంది పూర్ణిమ పండగ కనుక అది ఇంత ఇప్పటి వరకు కూడా చేస్తూ ఉంటారు. కనుక ప్రియులారా, మరి అలాగ ఉపవాస ప్రార్థనలు కూడా విజయము కలుగుతుంది. యేసు ప్రభు ఒక తండ్రి బిడ్డను తీసుకొచ్చాడు. అగ్నిలోను నీళ్ళలోను సరస్సుగా పడుతూ ఉండాది అంటే అప్పుడు శిష్యులు ఏమన్నారంటే, యేసు ప్రభు దాన్ని విడిపించాడు. మీ శిష్యుల దగ్గర తీసుకొచ్చాను, వాళ్ళు చేయలేకపోయినారు అని చెప్పినప్పుడు మీ శిష్యులు వచ్చి యేసు ప్రభు దాన్ని పోగొట్టాడు. వెంటనే వచ్చి యేసు ప్రభు దగ్గర శిష్యులు అడుగుతున్నారు, ప్రభా మేము ఎందుకు చేయలేకపోయినామంటే ఇది ఉపవాస ప్రార్థనలు తప్ప వేరే విధంగా పోదు అని చెప్పాడు. కనుక ఉపవాస ప్రార్థనలో దయ్యములు కూడా గటగట వణికిపోతాయి, అపవాది పారిపోతుంది, దుష్టుడు పారిపోతాడు ప్రియులారా. అపవాది క్రియలు కూడా పారిపోతాయి ఉపవాసం ఉండటం వల్ల. నేను ఎప్పుడు అంటా ఉంటాను అందరికీ, మీరు ఉపవాసం దేనికి ఉంటారు అని. కోరికల కొరక కాదు, మీరు ఏ క్రియ దేవునికి ఇష్టం లేని క్రియ చేస్తున్నారో ఆ క్రియ పోవాలని ఉపవాసం ఉండండి అంటాను. అవును ప్రియులారా, నా వల్ల కాలేదు, చాలా బలహీనంగా ఉన్నాను, ఈ శరీర క్రియలు పోవడానికి నాకు శక్తి లేదు అని దాని కొరకు మీరు ఉపవాసం ఉండండి అని చెప్పిస్తూ ఉంటాను. అవును ప్రియులారా, మనం కూడా దాని కొరకే ఉండాలి. దేవునికి చిత్తాన్ని ఏదైతే విరోధంగా ఉందో అది పోవాలంటే మన వల్ల కానప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు ప్రభుని ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండి మనం అడగాలి. అప్పుడు అపవాది క్రియలు నశించిపోతాయి. దేవుని పక్షాన మనం వస్తాం ప్రియులారా. దేవుని పిల్లలుగా జయమిస్తాను. దేవునికి సంతోషాన్ని మనం అనుగ్రహిస్తాము. దేవునికి సంతోషాన్ని సంతోష పెట్టేవాళ్ళు ఎంతమంది. కనుక ఇంకొక ఉపవాసం చూస్తున్నాం చూడండి.
సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తే, అన్న పెనీనాకు సంతానం ఉంది, ఆమె విసిగిస్తూ ఉంది. ఆ విసిగిస్తూ ఉంటే ఈమె పోయి ప్రార్థన చేస్తుంది, ఎవ్వరికి చెప్పలేదు. సమాజ మందిరానికి వెళ్ళింది ఆమె, ఒంటరిగా ఒంటరిగా ఉపవాసం ఉండి. వాళ్ళ నాన్న భర్త అంటాడు, 10 మంది పిల్లల కంటే కుమారుల కంటే నేను నీకు విశేషమైన కానా అని 8వ వచనంలో. అయితే 10వ వచనములో ఆమె బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయుచు బహుగా ఏడుస్తూ. కానీ ఏలి అంటాడు, ఈమె మత్తుగా ద్రాక్షరసం తాగిందని. నా ఏలినవాడా అంటుంది. నా ఏలినవాడా అలా అనొద్దు, నేను నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాను. యెహోవా సన్నిధిలో నా ఆత్మ యెహోవా సన్నిధిలో కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనే నన్ను పనికి మాలిని దానగా ఎంచవద్దు. అత్యంతమైన కోప కారణం బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుండెను అని చెప్తుంది. అవును ప్రియులారా, అలా చెప్పిన తర్వాత క్షేమముగా వెళ్ళము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక. ఎప్పుడైతే చెప్పాడో 18వ వచనములో ఆమె దుఃఖపడుట భోజనం మానకుండా భోంచేస్తా దుఃఖాన్ని మానేను. వెంటనే జ్ఞాపం చేసుకున్నాడు. ప్రేమాస్వరూపుడు, దయామయుడు, కరుణామయుడు, గొప్ప దేవుడు. ఆయన జ్ఞాపం చేసుకుని గర్భఫలం ఇచ్చాడు. గర్భఫలం ఇచ్చినాక తర్వాత ఎంత ఆశీర్వాదం ప్రియులారా. కనుక ఉపవాస ప్రార్థనలో పోరాడాలి. మరి దుఃఖం నమ్మాలి, విశ్వాసంతో నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడే యోనా కూడా నినివే పట్టణానికి వెళ్ళాడు కదా, అక్కడ వాళ్ళు ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉండి వాళ్ళు చెడుని విసర్జించారు ప్రియులారా. ఉపవాసం ఉన్నారు. 3వ అధ్యాయంలో చూస్తాము, 9వ వచనం, నీళ్లు కూడా త్రాగకూడదు. మనుషులందరూ దుర్మార్గంలో విడిచి మనుషులేమి పశువులేమి సమస్తము గోనె పట్ట కట్టుకొనవలెను, జనులు మనపూర్వకంగా దేవుణ్ణి వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణస్తులు చాటించి ప్రకటన చేసిరి. ఈ నినివే వారు ఏం చేశారంటే అలాగే చేసి చెడుతనాన్ని మానుకున్నారు.
క్రియలంతా దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేదునని తన మాట ఇచ్చిన కీడు చేయక మానేను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూసారా ప్రియులారా, ఎంత అద్భుతము! నినివే పట్టణము దేవుడు పశ్చాత్తాప్తుడై, అప్పుడు యోన అలిగాడు, అలిగి ఇలా చేసిన నాకు తెలుసులే, నువ్వు క్షమిస్తే దేవుడని నాకు తెలుసు, కటాక్షము జాలియు బహుగా శాంతము అత్యంత కృపయగల దేవుడని ఉండి పశ్చాత్తాప్తుడై కీడు చేయక మానునని నాకు తెలుసు. బా బా నిజమే, కీడు చేయడు ప్రియులారా. దేవుని నమ్మిన బిడ్డలు ప్రార్థించే వాళ్ళు అత్యధికంగా సత్క్రియలు ఉంటే కూడా ఎప్పటికీ కీడు చేయడు. ఒకవేళ ఆయన ఇచ్చిన వాగ్దానాలు, ఆయన ఇచ్చిన కార్యాలు ఏదైనా మనం మర్చిపోతున్నామో ఏమని జ్ఞాపక కొరకు ఆయన ఇలాంటివి వస్తూ ఉంటుంది. నిజమే ప్రియులారా, మళ్ళీ కొనసాగించాలి కదా ఆయన పని. అద్భుతం చేసే దేవుడు ఆయన ఇంకా అత్యధికంగా చేస్తాడు. మునుపటి కంటే ఇప్పుడు కొంచెంగా ఉందేమో, కానీ యోబు 8:7 చూస్తాం, ఇప్పుడు కొంచెంగా ఉంది, అయితే తుదకు మహాభివృద్ధి చెందును. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, మరి పోరాటం, ఉపవాస ప్రార్థనలో పోరాడాలి, మరి ప్రార్థన అన్యుల కొరకు పోరాడాలి. మనకిచ్చిన వాగ్దానం నెరవేరలేదు అంటే నెరవేర్చుట కొరకు మన దేవుని సన్నిధిలో పోరాడాలి. వ్యక్తిగతంగా పోరాడాలి, సమాజంగా కూడుకొని పోరాడాలి. దేవుని సన్నిధిలో మనం అందరి కొరకు ప్రార్థన చేయాలి, పోరాడాలి. నెమ్మది కలిగి ఉండాలంటే ప్రధానుల కొరకు, అధికారుల కొరకు కూడా మనం ప్రార్థించాలి. మన దేశం కొరకు ప్రార్థించాలి. నిజంగానే నేను ఒక సేవకుని మాట విని ఏం చేశానంటే, మా అశోక నగరు మొత్తం రక్షింపడాల ప్రభా, లేకపోతే నేను చచ్చిపోతాను ప్రభా అన్నాను దేవుని దగ్గర. అది పోరాటం ప్రియులారా. అలాగే చెప్పాను, అవును నేను నశించే ఆత్మల కొరకే కదా బ్రతికుండేది, అందుకని వాళ్ళు ఎవ్వరు రక్షింపబడకపోతే నన్ను చంపేయి, నేను చనిపోతాను, మరణానికైనా సిద్ధమే అని చెప్పాను. కనుక నశించే ఆత్మల కొరకు ఆ భారం కలిగి పోరాడాలి, పోరాడాలి. ప్రార్థన కొరకు దేవుణ్ణి అడుగుదాం, ప్రార్థిస్తాం, ముందుకు సాగుతాం. మరణాన్ని జయించి సజీవుడిగా లేచిన నిత్య దేవుడు, సజీవుడు. కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి స్థిరపరిచి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహిమగల రాజా నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా స్తోత్రం. ప్రార్థన ఆలగించే తండ్రి స్తోత్రం. విజయాన్నిచ్చే దేవానికి స్తోత్రం. జయమిచ్చిన తండ్రి నీకు స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రాలు. తండ్రి, విత్తిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి ప్రభా. ప్రార్థన ఆత్మ కుమ్మరించండి. పరిశుద్ధాత్మ అభిషేకం దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటాను. ఏ కుటుంబంలో కన్నీరో వేదనే బాధ తండ్రి ప్రార్థన ఆత్మ దయచేయండి నాయనా. ఏది ప్రభా మరి ప్రార్థనలు లేకుండా, ఒకవేళ నీ చిత్తానుసారంగా లేకుండా ఏదైతే ఉన్నారో దాన్ని జరుగుటకు సహాయం చేయండి తండ్రి. శ్రమల, వేదనల, బాధల, కష్టాల నుంచి విడుదల చేయండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. అద్భుతం చేయనైనా. ఎవరెవరు దేని కొరకున్నారో ప్రభా, వాళ్ళ హృదయాలు తెరవబడింది. మీరే కొరతలు నింపి ఆశీర్వదించండి. దుఃఖపడకండి, వేదన పడకండి అని మీరు సెలవిచ్చుతున్నావు. భయపడకుండా వాళ్ళ ధైర్యంగా ఉండేట్టుకు సహాయం చేయండి. కరుణామూర్తి సంతోష సమాధానం నెమ్మది కలుగ చేయండి. చదువుకున్న బిడ్డల్ని ఆశీర్వదించండి. ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మంచి రిజల్ట్ దయచేయండి ప్రభా. మంచి ఉద్యోగం దయచేయండి నాయనా. నీకు వందనాలయ్యా. యవ్వన బిడ్డలకు వివాహం జరిగించండి ప్రభా. వివాహం జరిగి సంతానం లేని వారికి సహాయం చేయండి అయ్యా. నాయన గర్భఫలం, గర్భిణి సుఖప్రసవం దయచేయండి. అద్భుతం చేయి రాజా. రక్షణ లేని వారికి రక్షణ, దుష్టు నుంచి ప్రభా, అంధకార శక్తి నుంచి, నిందలు అవమానం నుంచి విడిపించండి. అశాంతి నుంచి శాంతి కలుగ చేయనైనా. భార్యాభర్తలు విడిపోయింటే సమాధానపరచండి ప్రభా. నాయనా చీకటి శక్తి నుంచి విడుదల చేయండి నాయనా. పాప నుంచి విడుదల చేయండి ప్రభా. శాప నుంచి విడుదల చేసే రక్షణ దయచేయండి. పరలోకానికి వచ్చేట్టుకు సమాధానం నెమ్మది కలుగచేయండి ప్రభా. యెరూషలేమును ఆశీర్వదించండి ప్రభా. నువ్వు తోడై ఉండండి ప్రభా. నాయనా ఇదిగో తండ్రి, గోలియాతుని జయించినప్పుడు యుద్ధమాడిన ప్రభు ఇశ్రాయేలు కూడా యుద్ధమాడే దేవుడు మీరే. వారి పక్షాన మీరు ఉండండి. కరుణా సంపూర్ణుడానికి స్తోత్రం, వందనాలు చెల్లించుకుంటున్నాను. దూర దేశంలో ఉండే బిడ్డల్ని ఆశీర్వదించండి. అపాయముల, బాధల్లో, వ్యాధితో ఉన్న బిడ్డల్ని ఆశీర్వదించి స్వస్థపరిచి కాపాడండి ప్రభువా. మీరే తోడై ఉండమని యేసుక్రీస్తు నామములో స్తుతిస్తూ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మీకు తోడై ఉండునుగాక.